Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. ఇది నాన్ వెజ్ రెసిపీ అనమాట. నాన్ వెజ్ అయినా కూడా చాలా హెల్దీ ఇది. ఇది ఇంకేంటో కాదు, ఫిష్ ఎగ్స్ ఫ్రై అనమాట. చాలా చాలా మంచిది మన హెల్త్కి. ఇందులో ఏంటంటే ప్రోటీన్స్, ఇంకా విటమిన్ సి, విటమిన్ ఈ ఇలాంటివి చాలా ఉంటాయి. అండ్ మనకి చాలా మన కంటి చూపుకి కూడా చాలా మంచిది ఇది. ఈ చెన మనం ఇలా ఫ్రై చేసుకొని తినడం వల్ల ఏంటంటే చాలా చాలా బాగుంటుంది. మనం నార్మల్గా ఫిషెస్ కొంటా ఉంటాం కదా, చేపలు వెళ్ళి కొంటా ఉంటాం కదా, కొన్ని చేపల్లో ఏంటంటే మనకి ఇలా వస్తుంది అనమాట, చెన వస్తుంది. సో దీన్ని ఏంటంటే డైరెక్ట్గా కర్రీలో వేసేసుకునే కన్నా ఇలా మనం సెపరేట్గా ఫ్రై చేసుకొని తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. అండ్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అప్పుడే ఏంటంటే మీకు అది పొలవాసన రాకుండా ఫిష్ అనేది, ఆ ఫిష్ చనా అనేది మనకి పొలవాసన రాకుండా మంచిగా ఎలా ఫ్రై చేసుకోవాలి, ఏం చాలా టేస్టీగా కూడా ఎలా చేసుకోవాలని చెప్పి మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ ఇంకా ఈ వీడియో చూసేట వాళ్ళు మాత్రం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. నేనైతే ఇలా ఈ చన వేపుడు కోసం ఏంటంటే ఫస్ట్ నేను ఇలా పీసెస్లో వస్తుంది కదా చన, సో దీన్ని అయితే ఇలా తీసుకుంటున్నాను. ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది నాకు తెలిసి, ఒక త్రీ కప్స్ అనమాట. సో ఏంటంటే ఇలా తీసుకున్న తర్వాత దీన్ని బాగా వాష్ చేసేసుకోవాలి మంచిగా. చూస్తున్నారు కదా, దీన్ని ఏంటంటే మొత్తం ఆ పొలవాసన అంతా పోయేంత వరకు కూడా మంచిగా వాష్ చేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని వాష్ చేసుకుంటే ఇంకా మంచిది. అండ్ ఇప్పుడు వన్ కప్ వరకు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఏంటంటే బాయిల్ చేసుకున్నాను అనమాట. సో మనం ఏంటంటే దీన్ని ఇలా ముందుగా బాయిల్ చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది. సో that మనం ఫ్రై చేసేటప్పుడు మరీ గుండ గుండగా అయిపోకుండా ఏంటంటే పేస్ట్ లాగా అయిపోకుండా ఉంటుందన్నమాట. సో బాయిల్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు తినడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదండి, పసుపు కూడా చాలా మంచిది హెల్త్కి. అండ్ ఇంకా దానికి ఉన్న ఆ స్మెల్ కూడా పోగొడుతుంది అనమాట మనకి పసుపు వచ్చేసి. సో పసుపు కొంచెం ఎక్కువ వేసుకున్నా సరే ఎలాంటి ప్రాబ్లం లేదు. చూసారు కదా, మనకి అది బాయిల్ అవుతున్న కొద్దీ ఏంటంటే అక్కడ చనా అనేది మనం పేస్ట్ లాగా వేసాం కదా, సో అదేంటంటే కొంచెం ముక్క గట్టిపడి మనకి తినేటప్పుడు కానీ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఏంటంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా అలాగే ఫ్రై చేసేసుకుంటే ఏంటంటే అది పౌడర్ పౌడర్ లాగా అయిపోతుంది. అండ్ ఇంకా ఏంటంటే మనకి తినేటప్పుడు నోటికి అంటుకుంటుంది అనమాట. సో అలా అంటుకోకుండా ఇలా పసుపు వేసుకొని బాయిల్ చేసుకొని అదేంటంటే కాసేపు అలా బాయిల్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇలా ఒక బౌల్ పెట్టుకొని అందులో two tablespoons oil add చేసుకొని ఇప్పుడు ఆ ఆయిల్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏమైతే ఉన్నాయో ఇలా చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. సో ఈ ఆనియన్స్ అన్నిటిని కూడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో యాడ్ చేసేసుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని టేస్ట్ అనేది బాగుంటుంది కొంచెం ఎక్కువ ఫ్రై అయితే.
మనం చేసుకుంటుంది ఫ్రై కాబట్టి అండ్ నాన్ వెజ్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోండి. అండ్ ఇంకా ఏంటంటే ఇలా ఆనియన్స్ని కూడా మనం కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నట్లయితే, మనం తీసుకునే క్వాంటిటీ తగ్గట్టు యాడ్ చేసుకున్నట్లయితే మనకి ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, మనకి ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. సో ఇలా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్కున్న పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా ఆ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు చూడండి, మనకి ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఏదైతే ఉందో దాన్ని కూడా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో యాడ్ చేసేసుకొని, సో ఆ పచ్చిమిర్చి కూడా మనకి ఏంటంటే కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఆయిల్కి ఏంటంటే ఆ ఘాటు అనేది ఆయిల్కి తెలిసేంత వరకు కూడా మనకి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఆ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. సో టొమాటోస్ని కూడా ఇలా ఒక టొమాటోని అయితే యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజ్ టొమాటోని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా బాగా మగ్గనివ్వండి. మనకి ఏంటంటే టొమాటోస్ బాగా మగ్గితే కనుక టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ కరివేపాకు యాడ్ చేసుకుంటే మాత్రం ఫ్రైకి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, మనం ఇందాక ఇలా బాయిల్ చేసుకున్నాం కదా. సో చూడండి, మనం వేసేటప్పుడు ఏంటంటే ముద్ద ముద్దగా ఉన్నాయి, కానీ ఇప్పుడు చూసారా మనం బాయిల్ చేసిన తర్వాత అవి ఏంటంటే గడ్డల్లాగా కట్టాయి. సో ఏంటంటే వాటన్నిటిని ఇవన్నీ బాగా మగ్గి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ చెన ఏదైతే ఉందో దీన్ని ఏంటంటే ఇందులో వేసేసుకోవాలి. ఆ బౌల్లో వేసేసుకున్న తర్వాత ఆ చెనకు ఉన్న పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, నార్మల్గా దీన్ని ఏంటంటే చాలామంది ఫిష్ కర్రీ అంటే ఫిష్ రైస్ తెచ్చినప్పుడే కదా ఇది వస్తుంది. సో ఫిష్ కర్రీ చేసుకునేటప్పుడు ఏంటంటే ఆ పులుసులో వేసేసుకొని వండేసుకుంటారు. కానీ అలా డైరెక్ట్గా వండుకోవడం వల్ల ఏంటంటే అది నోటికి అంటుకుంటా ఉంటుందన్నమాట. అండ్ మొత్తం అంతా కూడా గుండ గుండలా అయిపోతుంది కదా. సో ఏంటంటే ఆ పులుసు అంతా కూడా మనకి స్ప్రెడ్ అయిపోయి అంత మంచిగా రాదు. కానీ అలా కాకుండా ఇలా చెనను మాత్రమే సపరేట్ చేసుకొని చేపల పులుసు వేరేగా, ఇలా చెనకి వేరేగా మీరు చేసుకున్నట్లయితే బాగుంటుంది. సో ఇలా ఒక కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పు, ఇంకా టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకొని కారంకున్న పచ్చివాసన కూడా పోయేంత వరకు కూడా, అంటే కారం ఉప్పు ఆ చెనకి బాగా పట్టేంత వరకు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం చేసుకుంటుంది ఫ్రై కాబట్టి అది ఎక్కువ ఏంటంటే మనకి ప్యాన్కి అడుగు పట్టేసే అవకాశాలు చాలా ఉంటాయి. సో అలా కాకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నట్లయితే అది మంచిగా కుక్ అవుతుంది. లోపల కూడా బాగా అంటే బయట నుంచి లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అవుతుంది. అప్పుడే మనకి ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా ఉప్పు కారం కూడా చెనకి బాగా పట్టేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి.
సో స్టార్టింగ్లోనే మనం మసాలా వేయకుండా ఏంటంటే ఇలా ఒక అంటే ఒక త్రీ మినిట్స్లో మనకి కుక్ అయిపోతుంది అనుకునేటప్పుడు మనం మసాలాస్ కనుక యాడ్ చేసుకున్నట్లయితే మనకి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఏ కర్రీ అయినా ఫ్రై అయినా కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఏంటంటే ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మన దగ్గర ఏంటంటే కసూరి మేతి ఉంటుంది కదా, సో కసూరి మేతి లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలాగ ఈ రెండు బాగా కలుపుకున్న తర్వాత కసూరి మేతిని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. అప్పుడు మనకి ఇంకా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ మసాలాలు, కసూరి మెతి ఇవన్నీ కూడా ఆ చనకి బాగా పట్టేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఈ చన అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా కసూరి మెతి యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒకసారి కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మాత్రం కంపల్సరీగా మీకు ఏంటంటే అది మాడిపోతుంది, టేస్ట్ అనేది కూడా అంత మంచి పర్ఫెక్ట్గా రాదనమాట. సో చూసారు కదా, మనకి టూ మినిట్స్ ఇది మనం ఇలా కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా తయారవుతుందనమాట. మనకి ఇంకా హ్యాపీగా సర్వ్ చేసుకొని వేడివేడిగా తినేయొచ్చు. సో ఏంటంటే చాలామందికి కుక్ చేయడం లాగా పడేస్తూ ఉంటారు, కానీ ఇది మనకి హెల్త్కి చాలా మంచిదండి. మన కంటి చూపుని ఏంటంటే మెరుగు చేస్తుంది. అండ్ ఇంకా మనకి ఏంటంటే బ్లడ్లో ఉన్న హిమోగ్లోబిన్ని పెంచుతుంది, మన బ్లడ్ని ఏంటంటే శుద్ధి చేస్తుంది అనమాట. అండ్ ఇంకా ఏంటంటే గుండె జబ్బులతో బాధపడే వాళ్ళకి ఏంటంటే అలాంటివి రాకుండా చేస్తుంది. ఇంకా మనకి మతిమరుపు ఉన్నా సరే, ఎవరైనా మతిమరుపుతో బాధపడుతున్నది ఎక్కువ తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి మతిమరుపు లేకుండా ఉంటుందన్నమాట, తగ్గుతుంది. మీకు ముందుగానే చెప్పినట్టు ఇందులో మంచి ప్రోటీన్స్ ఉంటాయి. అండ్ ఇంకా విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ ఈ, విటమిన్ డి కూడా ఉంటుందన్నమాట. వీటన్నిటి వల్ల కూడా మన కంటి చూపుని ఏంటంటే మంచిగా చేస్తుంది, హాని కాకుండా చేస్తుంది. ఇంకా మీకు చెప్పినట్లు గుండె జబ్బులు కానీ, ఇలా లేకపోతే హిమోగ్లోబిన్ పెంచడం కానీ, మన బ్లడ్ని శుద్ధి చేయడం కానీ, ఇందులో అన్ని విటమిన్స్ ప్రోటీన్స్ మంచిగా ఉండడం వల్ల ఏంటంటే వీటన్నిటిని కూడా మనల్ని చాలా హెల్తీగా ఉంచుతుంది మన బాడీని మాత్రం. సో మీరు ఎప్పుడైనా చేపలు ఇలాగా చేయించుకునేటప్పుడు మాత్రం ఇలాగా ఈ ఫిష్ ఎగ్స్ అనేది, చేపగుడ్లు అనేది వస్తే మాత్రం దాన్ని పక్కన పడేయండి అని చెప్పొద్దు. దాన్ని ఇలా తెచ్చుకొని మీకు ఇగురులా కావాలనుకుంటే అలాగా, లేకపోతే ఇలా ఫ్రైలా కావాలనుకుంటే ఇలా యూట్యూబ్లో చాలా మంచి వీడియోస్ ఉంటాయి కాబట్టి వాటిని చూసుకొని ఇలా మీరు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు ఏంటంటే వీటిని రెగ్యులర్గా ఇలా తీసుకుంటూ ఉండండి. ఇలాగ చేపగుడ్లు తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం అనేది మంచిగా మెరుగుపడుతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు మంచి హెల్తీగా మీకు ఏంటంటే మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలి చేపగుడ్లు అని చెప్పి నేనైతే ఈరోజు వీడియోలో మంచిగానే చెప్పాను అనుకుంటున్నాను. అండ్ ఇంకా దానివల్ల ఎన్ని లాభాలు అని కూడా మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మెయిన్ వచ్చేసి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.